హాయ్ అండి, welcome to our channel. నేను మీ nivvaas valmeeke. మీ సందేహం నా సమాధానం అనే సిరీస్లో నెక్స్ట్ సిరీస్కి వెళ్దామండి. ఈ పార్ట్లో ఎవరి గురించి చెప్తున్నామో చూడండి. మహేందర్ రెడ్డి గారు కడప నుంచి ఇరవై నాలుగు తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఐదున జన్మించారు కడపలో. యాక్చువల్గా ఈయన ఫస్ట్ ఇక్కడ టైం ఇవ్వలేదు, నేను తర్వాత మరలా టైం పెట్టండి అని చెప్పినట్టున్నాను. తను పెట్టారు, కానీ చూసి నేను నోట్ చేసుకోలేదు అనుకుంటా. మరలా వెతికితే చాలా నెంబర్లు ఉన్నాయి కాబట్టి సాధ్యపడలేదు. మీరు టైం కూడా పెట్టకుండా ఎలా ఇస్తారండి? టైం పెట్టాలి కదా. ఓకే, వీరికి టైం లేదనుకుందామండి. సో వీరికి జన్మ వైబ్రేషన్ చెప్పను, వీరి యొక్క పిల్లలు ఇచ్చాడు, వాళ్ళు చెప్తాను. వీరి యొక్క మ్యారేజ్ డేట్ ఒకటి ఐదు రెండు వేల పదిహేను. వైఫ్ రమాదేవి గారు, ఆమెనే ఆఫ్టర్ మ్యారేజ్ లహరి అని పెట్టుకున్నారు. తర్వాత వహీన్ రెడ్డి పదహారు రెండు రెండు వేల పదహారు పది ఇరవై ఒకటి పిఎం కడప, ఫస్ట్ సంతానం. రెండవ సంతానం ధీరజ్ రెడ్డి నాలుగు పది రెండు వేల పదిహేడు ఏడు ఏఎం కడప. ఓకే, వీరి ఫ్యామిలీ గురించి చూద్దామండి. మొదటగా చూసినట్లయితే మనం మహేందర్ రెడ్డి గారి యొక్క ప్యాటర్న్ చూస్తే ఆరు తొమ్మిది ఐదు రెండు, ఇది మహేందర్ రెడ్డి గారి యొక్క ప్యాటర్న్. ఈ ప్యాటర్న్లో నైన్ టూ అనేటువంటి డెడ్ యాంటీ కాంబినేషను, సిక్స్ అనేటువంటి వీక్ నెంబరు ఉన్నాయి. వీరి కనుక ఏదన్నా లైఫ్ బాగుండాలంటే వీరికి ఈ యొక్క డెడ్ యాంటీ యొక్క పరిస్థితి ఇరవై మూడు నుంచి ముప్పై ఎనిమిది వరకు ఉంటుంది. ముప్పై ఎనిమిది తరువాత ముప్పై ఎనిమిది తరువాత ఒక సెవెన్ ఇయర్స్ మాత్రమే బాగుంటుంది. అంటే ముప్పై ఎనిమిది టు ఫార్టీ ఫైవ్ మధ్య మాత్రమే వీరికి బాగుంటుంది. మిగతా లైఫ్ అంతా స్ట్రగుల్ అని చెప్పొచ్చు. ఇది వీరికి సంబంధించింది. అయితే ఇక్కడ మనం టైము మెన్షన్ లేదు కాబట్టి మనం జన్మ వైబ్రేషన్ చెప్పుకోలేము. ఇక వీరి యొక్క మ్యారేజీ డేట్ చూద్దామండి. మ్యారేజీ డేట్ చూస్తే ఒకటి ప్యాటర్న్ ఐదు ఎనిమిది ఐదు, ఒకటి ఐదు ఎనిమిది ఐదు, దీంట్లో కాంబినేషను ఒకటి ఐదు. ఇది మ్యారేజీ కాంబినేషన్స్ యొక్క డేంజర్ కాంబినేషన్స్లో ఇదొక కాంబినేషను ఒకటి ఐదు. అంటే ఈ కాంబినేషన్లో రూలింగ్ నెంబర్ ఒకటి, డెస్టినీ నెంబర్ ఐదు వచ్చినటువంటి ఈ కాంబినేషన్లో గనక మ్యారేజీ అయితే వారిద్దరి మధ్య, అంటే భార్యాభర్తల మధ్య విభేదాలు లేదా గండాలు, అంటే వారిద్దరి మధ్య పడకపోవటం, లేదంటేనేమో ఒకవేళ ఇద్దరికి మధ్య పడిందనుకోండి, ఏమైనా గండాలు అంటే ఏమైనా ప్రమాదాలు సంభవించడం జరుగుతుంది. కాబట్టి వీరికి మ్యారేజ్ డేట్ అనేది పర్ఫెక్ట్ కాదు. దానికి తగ్గట్టుగా అంటే ఆ మ్యారేజీ డేట్ను బట్టి ఏమైంది, వీరి మధ్య వివాదాలు ఉంటాయని వచ్చింది కదా, దానికి తగ్గట్టుగా వీరి యొక్క వైఫ్ గారి యొక్క నేములో రమాదేవిలో అయ్యుంది, మరలా మార్చుకున్న లహరిలో కూడా అయ్యుంది. ఇలా అయ్యున్న వాళ్ళకి లాస్ట్లో అయ్యున్న వాళ్ళకి ఫ్యామిలీ లైఫ్ బాగుండదు. సో అది ఎలా సూట్ అయిందో చూడండి. మ్యారేజీ డేటు బ్యాడ్గా ఉంది. ఎందుకు మ్యారేజ్ డేట్ బ్యాడ్గా వచ్చిందో తెలుసా వీళ్ళకి? ఇప్పుడు ఇలా ప్యాటర్న్లో ట్వంటీ త్రీ నుంచి థర్టీ ఎయిట్ వరకు బాగుండకూడదు, డెడ్ యాంటీ ఉంది. మరి రెండు వేల పదిహేనులో మ్యారేజ్ అంటే అప్పుడు ఈయన వయసు ఎంత? ఇవి ఒక పదిహేను, ఇవి ఒక పదిహేను, థర్టీ ఇయర్స్. చూడండి ఇక్కడ twenty three to thirty eight బాగలేదు కాబట్టి ఆ బాగలేని టైంలో మనకు మ్యారేజ్ జరిగింది. అంటే ఇది ఒక కారణం. దానికి తగ్గట్టుగా మరలా గాలికి నిప్పు, నిప్పుకి గాలి తోడైనట్లు అక్కడేమైంది, ఆ యొక్క మ్యారేజీ డేటు కుదరలేదు. ఇది ఒకటి. ఇక సంతానానికి సంబంధించి వారి మీద ఎలాంటి డిఫెక్ట్ ఉంది? ఇప్పుడు మ్యారేజీ డేట్కి సంబంధించిన డిఫెక్ట్ చూసాం, వైఫ్ యొక్క నేమ్ యొక్క డిఫెక్ట్ చూసాం, ఇప్పుడు సంతానం యొక్క డిఫెక్ట్ ఎలా ఉందో చూద్దామండి. ఇక్కడ వహీర్ రెడ్డి సార్, వహీర్ రెడ్డి గారిది టైం ఉంది. వీరి యొక్క జన్మ వైబ్రేషన్లో ఇండెక్స్ నైన్ ఆర్పి వన్. ఇక ప్యాటర్న్లో వస్తే seven two nine nine seven two nine nine. చూడండి ఇక్కడ టూ నైన్ డెడ్ యాంటీ, మరలా టూ నైన్ డెడ్ యాంటీ. అంటే వీరికి బాగుండేది మొదటి సెవెన్ ఇయర్సే. మొదటి సెవెన్ ఇయర్స్ అంటే ఎక్కడి వరకు? రెండు వేల పదహారులో జన్మించారు. రెండు వేల పదహారు నుంచి ఏడు సంవత్సరాలు బాగుంటుంది, ఇంకా ఆ తర్వాత బాగుండదు. అంటే అర్థమైంది, ఈ రెండు వేల పదహారుకి ఏడు కలపండి, రెండు వేల ఇరవై మూడు. రెండు వేల ఇరవై మూడు వరకే బాగుంటుంది, ఆ తర్వాత బాగుండదు. మరి రెండు వేల ఇరవై మూడు అంటే అప్పుడు మహేందర్ రెడ్డి గారికి వయసు ఎంత అవుద్ది? ఇవి ఒక పదిహేను, అవి ఒక ఇరవై మూడు, ముప్పై ఎనిమిది అవుద్ది. ముప్పై ఎనిమిది అంటే కరెక్ట్గా ఆయన యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఇంకా కొంత టైం బాగుంది అనుకునే సమయంలో ఈయన ద్వారా, వహీన్ రెడ్డి గారి ద్వారా ఏమైంది, అక్కడి నుంచి బాగుండకూడదు, స్ట్రగుల్ రావాలని వచ్చింది. సో ఇది డిఫెక్ట్ అనమాట అతని మీద. తర్వాత ధీరజ్ రెడ్డి గారు చూడండి, నాలుగు ప్యాటర్న్ ఒకటి ఒకటి ఆరు. సో ఈయనకంతే ఒకటి ఆరు ఒకటి ఆరు డెడ్ ఎండ్. ఈయనకి కూడా మొదటి ఏడు సంవత్సరాలే బాగుంటుంది. మరి ఇప్పుడు వీళ్ళిద్దరికి ఎంత ఒక సంవత్సరమేగా తేడా. సో ఈ బాబుకి ఈ బాబుకి ఒక సంవత్సరమే తేడా కాబట్టి ఈ బాబుకి వచ్చేసి రెండు వేల ఇరవై మూడు నుంచి బాగుండదంటే ఈ బాబుకి రెండు వేల ఇరవై నాలుగు నుంచి బాగుండదు. ఇరవై మూడు అయినా ఇరవై నాలుగు అయినా ఈయనకి ఎంత ఎన్ని సంవత్సరాలు అవుతుంది అప్పటికి ముప్పై ఎనిమిది ఏళ్ళు అవుతుంది. ఆయన ప్యాటర్న్ ప్రకారం ముప్పై ఎనిమిది నుంచి ఆయనకి బాగుండాలి. కానీ ఈ విధంగా వచ్చిన వాటి వల్ల ఆయనకి డిస్టర్బెన్స్ కలిగే అవకాశం కనిపిస్తుంది. తద్వారా వీళ్ళకి డిస్టర్బెన్స్ కలుగుతుంది అనమాట. ఎందుకంటే వీళ్ళకి బై బర్త్ ఆ టైంలో డిస్టర్బెన్స్ కలగాలని ఉంది కాబట్టి అలా కలుగుతుంది. ఇప్పుడు దీనికి పరిష్కారం ఏంటి? వీళ్ళు ఫ్యామిలీ ఫ్యాక్ట్ వెళ్ళిపోవాలి. ఇక మొత్తం ఫ్యామిలీ పరంగా అందరూ కూడా కరెక్షన్ చేయించుకొని రాసుకొని జన్మ వైబ్రేషన్ ప్రకారమే మూవ్ అవ్వాలి. మరియు ఇక్కడ రీమ్యారేజీ ఉండాలి, పునర్వివాహం ఉండాలి, ఆ డేటు పనికిరాదు. సో ఇది నెక్స్ట్ చూద్దామండి. నేమ్ సిద్ధార్థ్, పది ఒకటి రెండు వేల పదహారు, ఐదున్నర పిఎం, హైదరాబాద్. ఇతని సమస్య ఏంటంటే మాటలు రావడం లేదు. సో మనం మొదటగా వీరి యొక్క ప్యాటర్న్ చూస్తే one one nine two one one nine two ఇది వీరి యొక్క ప్యాటర్న్. దీంట్లో చూస్తే ఫస్ట్ రెండు ఒకట్లు రావడం అనేది ఇక్కడ స్ట్రగుల్ సూచిస్తుంది. నైన్ టూ ఉండటం అనేది అక్కడ స్ట్రగులే ఉంటుంది. ఇది కామన్ స్ట్రగులే, అంటే ఇది మాటలు రాకపోవటానికి రీజన్ కాదు. ఇప్పుడు మనం ఇంకొంత డెప్త్లోకి వెళ్దామండి. వీరి యొక్క రాశి చక్రాన్ని చూస్తే మొదటగా వీరి యొక్క ఇండెక్స్ ఐదు బై ఎనిమిది, ఆర్పి రెండు, ఇవి జన్మ వైబ్రేషన్స్. వీరి యొక్క రాశి చక్రాన్ని గమనిస్తే ఈ విధంగా ఉంది. ఇప్పుడు సహజంగా పుట్టుకతో ఆ మాటలు రాకపోవటం కానీ లేదా మధ్యలో మాటలు రాకపోవటం కానీ ఇలాంటిది గనక ఉన్నట్లయితే వారికి జెనెటిక్స్ లోపం ఉంటుంది. ఎవరికైతే జెనెటిక్స్ లోపం ఉంటుందో వారికి ఈ విధంగా ఉంటుందన్నమాట. అది ఒకసారి మనం చూద్దామండి. మొదటగా దీనికి జెనెటిక్స్ బిందువుని కనుక్కోవాలి. జెనెటిక్స్ బిందువుకి ఫార్ములా చంద్రుడు మైనస్ గురువు ప్లస్ ఏడవ భావం. చంద్రుడు ఎక్కడున్నాడు? ఇక్కడున్నాడు. మనం మేషం నుంచి లెక్కిస్తే one two three four five six seven eight nine, nine తర్వాత ఉన్నాడు కాబట్టి ఇక్కడ నైన్ డాష్ పెట్టి చంద్రుడు ఒక డిగ్రీ ఉన్నాడు కాబట్టి ఒక డిగ్రీ మైనస్ ఫార్ములా గురువు, గురువు ఎక్కడున్నాడు? మేషం దగ్గర నుంచి లెక్కించాలి. One two three four Four. So four dash ఇందులో ఎక్కడున్నాడు? ఇరవై తొమ్మిది డిగ్రీలు వేసాం. ప్లస్ సెవెంత్ భావం, ఏడో భావం, ఇది ఎక్కడుంది? ఏడో భావం ధనుసులో ఉంది. One two three four five six seven eight. So eight dash twenty degrees. ఇప్పుడు దీని క్యాలిక్యులేషన్ చేద్దాం. మొదటగా ప్లస్లు కూడుకుందాం. తొమ్మిది ఒక ఎనిమిది పదిహేడు, ఒకటి ఇరవై, ఇరవై ఒక్క నిమిషం, పదిహేడు డిగ్రీ ఇరవై ఒక్క నిమిషం మైనస్ పదిహేడు ఇరవై ఒక్క డిగ్రీ, పదిహేడు భావాలు ఇరవై ఒక్క డిగ్రీ. నెక్స్ట్ అంటే పదిహేడు భాగాల ఇరవై ఒక్క డిగ్రీ అంటాం. ఇక్కడ చూస్తే నాలుగు భాగాల ఇరవై తొమ్మిది డిగ్రీలు ఇది. ఇప్పుడు ఇందులోంచి తీసేయాలి. ఇక్కడ ఇరవై ఒక్క డిగ్రీలు ఇరవై తొమ్మిది డిగ్రీలు పోదు. ఇక్కడ ఒక భాగా అంటే ముప్పై డిగ్రీలు, ఒక భాగా అప్పు తెచ్చుకుంటే ముప్పై అవుద్ది. ముప్పై ఇరవై ఒకటి యాభై ఒకటి, యాభై ఒకటిలో ఇరవై తొమ్మిది తీసేయాలి. ఇరవై తొమ్మిది తీసేస్తే ఇరవై రెండు డిగ్రీలు. ఇక్కడ ఒక భాగా పోతే పదహారు, పదహారులో నాలుగు భాగాలంటే పన్నెండు తీసేస్తే అంటే పన్నెండు భాగాల ఇరవై రెండు డిగ్రీలు. సో మేష నుంచి లెక్కేస్తే one two three four five six seven eight nine ten eleven twelve ఇందులో వచ్చింది అనమాట. సో జెనెటిక్స్ అనేది మేషంలో పడింది. జెనెటిక్స్ అనేది ఇది అనేది పదకొండవ భావం. సో ఇక్కడ లోపంగా లేదు అంటే మనకి ఆరో భావం కానీ పన్నెండో భావంలో కానీ పడితే ఇది డైరెక్ట్ లోపం. సో ఇక్కడ ఈ లోపం లేదు. మరి ఏముందో చూద్దామండి. ఇప్పుడు ఇది ఇంకొంచెం డీప్కి వెళ్తే ఇది భరణి నక్షత్రంలో ఉంది. అంటే శుక్రుడి నక్షత్రం శని సబ్బులో ఉంది. శుక్రుడి నక్షత్రం శని సబ్బు. మరి శుక్రుడి నక్షత్రం శని సబ్బు అన్నప్పుడు ఈ రెండు ప్రాధాన్యత వహిస్తాయి ఈ జెనెటిక్స్ని. అవి ఎక్కడో చూద్దాం. అవి కూడా మనకి ఆరో భావం పన్నెండో భావంలో ఉండకూడదు. చూడండి, శుక్రుడు శని ఒకటి రెండు సారీ ఇక్కడ ఒకటి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరో భావంలో పడ్డాయి కరెక్ట్గా. అంటే వాస్తవంగా ఆరో భావం ఇరవై డిగ్రీల నుంచి మొదలవుద్ది వృశ్చికంలో. కానీ ఈ రెండు ఎలా ఉన్నాయి? ఇరవై కంటే తక్కువ ఉన్నాయి కానీ చాలా దగ్గరగా ఉన్నాయి. దీన్ని బట్టి ఏం చెప్పచ్చు? ఇది పర్మనెంట్ కాదు, అంటే తగ్గటానికి ఛాన్స్ ఉంది అని చెప్పచ్చు. ఇది ఒక అంశం. తర్వాత వాక్కుకి సంబంధించి రెండో భావాన్ని చూసుకోవాలి. ఇదిగో రెండో భావం. ఈ రెండో భావానికి అధిపతి ఎవరు? చంద్రుడు. ఈ రెండో భావానికి చంద్రుడు. మరలా మనకి రూలింగ్ మూలగ్రహం కూడా ప్రాధాన్యత వహిస్తుంది. రాహు రూలింగ్ మూలగ్రహం ఎక్కడున్నాడు? సింహంలో ఉన్నాడు. అప్పుడు సింహ రాహు ఎవరి ఫలితాన్ని ఇస్తాడు? సింహరాశి యొక్క అధిపతి ఫలితాన్ని ఇస్తాడు, రవి ఫలితాన్ని. సో ఇక్కడ రవి చంద్రుడు ఎక్కడున్నారో చూద్దాం. రవి చంద్రుడు, ఇక్కడ రవి వచ్చేసి శుక్రుడి నక్షత్రంలో ఉన్నాడు మనకి టేబుల్లో చూస్తే. అలాగే చంద్రుడు వచ్చేసి శని నక్షత్రంలో ఉన్నారు. చూడండి ఎంత బాగా కుదిరాయో.
రవి ఏమో శుక్రుడి నక్షత్రంలో ఉన్నాడు, చంద్రుడేమో శని నక్షత్రంలో ఉన్నారు. ఆ శుక్రుడు శనులు ఇద్దరు వచ్చేసి ఇక్కడ మనకి ఆరో భావంలో ఉన్నారు, అంటే రోగ నిర్ధారణ భావంలో ఉన్నారు. సో ఈ కారణంగా వారికి ఆ యొక్క ఎఫెక్ట్ ఉంది. అయితే ఇవి రెండూ కూడా ఆరో భావంలో ఖచ్చితంగా లేరు, బోర్డర్లో ఉన్నారు. కాబట్టి కొంచెం మెడికల్గా ట్రీట్మెంట్ కనుక తీసుకొని పేరులో నెగిటివ్ లేకుండా ఉంటే డెఫినెట్గా ఇది క్యూర్ అవుతుంది. కాకపోతే కొంత టైం అయితే తీసుకుంటుంది. సో ఇది ఈ బాబు గురించి.